హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఫస్ట్ కనుక చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much already like చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది వెంటనే. ఇక వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా నేను ఇది నిన్న చేశాను అనమాట టిఫిను పూరీ చేశాను. కొంచెమే చేశాను, ఎందుకంటే పిల్లలు నిన్న స్కూల్కి వెళ్ళలేదు, అందుకనేసి కొంచెం పూరీ చేయమంటే చేశాను అనమాట. ఆల్రెడీ లేటుగా లేచారు కదా, ఇంకేం తింటారులే అని చేశాను. అందులోనూ చాలా వరకు పూరీలు చేయక చాలా రోజులు అయిపోయింది. ఇంతకుముందు అయితే రెగ్యులర్గా వీక్లీ 2-3 టైమ్స్ నేను పూరీనే చేసేదాన్ని, ఎందుకంటే పూరీ ఎక్కువగా తింటారు కాబట్టి. ఈరోజు ఇంకా ఇది మ్యారేజ్ డే ఉంది కదా చందనే వాళ్ళది, అక్కడికి వెళ్ళడానికి వీళ్ళు లెమ్మంటే లేటుగా లేచారు, స్కూల్కి పంపించలే ఎట్లాగో పడుకొని అని. నేనేమో హడావుడిగా లేచిన దగ్గర నుంచి నాకు యాజ్ టీజ్గా రెగ్యులర్గా లేసే టైంకే మెలకు వచ్చేస్తుంది. అలారం మోగుతూనే ఉంటుంది, ఒక్కోసారి అయితే మోగక ముందుకే మెలకు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే రెగ్యులర్గా అదే పని లేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా అదే టైంకి మనం ఏ టైంకి తింటే రెగ్యులర్గా అదే టైంకి ఆకలేస్తుంది, అదే టైంకి మెలకు వస్తుంది, అలా అనమాట. నేను లేచేసి ఇంకా పూరి కొంచెం టైం పట్టిద్ది కదా అనేసి పిండి మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత నాకు కొంచెం బయట బట్టలు అవి పనులు ఉంటే అవి చేసేసుకొని వచ్చాను. ఆ తర్వాత నేను మెయిన్ అవి చేశాను, కానీ ఆలుగడ్డ ఉడికించాలనుకున్నాను, ఉడికించలేదు, అందుకే రెండు వేయలేదు, ఒకటే వేశాను. అది కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసాను అనమాట. ఇది పూరి కర్రీలోకి. దీవెన్ బాబు టమాటా చట్నీ అంత ఇష్టంగా తినడు, పూరీ కర్రీ అయితేనే బాగా ఇష్టం వాడికి. చపాతీలో కూడా తింటాడు దీన్నే, బొంబాయి చట్నీ అంటాం కదా. ఆలు కొంచెం ఉడికించేసి మ్యాష్ చేసి వేస్తే చాలా బాగుంటుంది. నాకు ఇంకా గుర్తులేదు కదా, అందుకని నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసాను. ఇది కూడా ఉడికిపోయింది, పర్లేదు బాగానే ఉంది. ఇంకా నచ్చిన వాళ్ళైతే దీంట్లో క్యారెట్ కూడా వేసుకోవచ్చు తినే వాళ్ళైతే. మేము కూడా తింటాం, కాకపోతే ప్రస్తుతానికి లేదు. ఇక్కడ ఉప్పు నీళ్ళు కదా మనకి, బోర్ వాటర్ కదా, కొంచెం ఉప్పగా ఉంటాయి. గిన్నెలన్నీ పాడైపోతున్నాయి, కడాయి గిన్నెలు ఏదైనా ఉంటే మొత్తం తెల్లగా అయిపోతుంది అనమాట. ఎంత నీట్గా కడిగి పెట్టినా కొంచెం ఏదైనా వాటర్ ఉంటే అక్కడ ఇట్లా పేలిపోతుంది సాల్ట్ లాగా. గిన్నెలు కూడా అలాగే అవుతున్నాయి. నెక్స్ట్ అయితే ఇంకా తాలింపు అయితే వేసేసాను. కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, ఆల్రెడీ పిండిలో వేసాం కాబట్టి చూసి వేసుకుందాము. కొంచెమే ఆయిల్ వేసాను, అందుకే కొంచెం ఇట్లా కలర్ వచ్చినట్టుగా అయిపోయింది అడుగున. మనం వాటర్ వేసేస్తే అడుగంటింది కూడా ఈజీగా వచ్చేస్తుంది. 3 స్పూన్స్ శనగపిండికి ఒక వాటర్ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసాను, సరిపోతుంది, ఎందుకంటే కొంచెమే కదా, నేను ఎక్కువగా తినను పూరి అయితే. వాటర్ మనకి బాయిల్ అయ్యేటప్పుడు సేమ్ ఉప్మా చేసుకున్నట్టుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండి దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ హడావుల్లో పిండి అయితే నేను మెత్తగా కలిపేశాను, అందుకే పూరీలు సరిగ్గా పొంగలేదు ఈసారి.
మెత్తగా అయిపోయింది. పూరీకేమో బాగా గట్టిగా కలపాలి, అప్పుడే ఆయిల్ పీల్చదు, మనకి బాగా పొంగుతాయి. చపాతీకి ఏమో సాఫ్ట్గా కలుపుకుంటే మంచిగా చపాతీ కూడా సాఫ్ట్గా వస్తుంది, తొందరగా కాలుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. <clears throat> Next డేకైనా ఆ నెక్స్ట్ డేకైనా బాగుంటాయి అన్నమాట. ఇంకా పూరి అయితే ఫైనల్గా అయిపోయింది. ఫైనల్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా పిల్లలకి పెట్టేసి ఇస్తున్నాను అనమాట. లేటుగా లేచారు కదా, ఆకలి వేస్తుంది. నేను వీళ్ళు లెగలేదని పిండి కలిపేసి పెట్టేసి వెళ్ళి నా పని అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా టిఫిన్ చేసేసరికి గిన్నెలు బట్టలు ఇవన్నీ ఉంటే కనుక క్లీన్ చేసేసుకుంటాను. వీళ్ళు తినేసరికి నేను ఒక్కటి తిన్నాను అంతే, అది కూడా టీలో తిన్నాను. ఒకటే ఒకటి ప్లేట్లో పెట్టేసుకొని వాళ్ళు టిఫిన్ తిన్న తర్వాత ఇంకా గిన్నెలన్నీ బయట పెట్టేసి, పని మనిషి ఉన్నా వాషింగ్ మిషన్ ఉన్నా మనం చేయాల్సిన పని చేస్తూనే ఉండాలి. చాలామందికి అనిపిస్తుంది గిన్నెలకి పని మనిషి ఉంది, బట్టలకి వాషింగ్ మిషన్ ఉందని. బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలంటే అదే ఉతికి అదే ఆరేది కదా, మనమే మిషన్లో వేయాలి. అవన్నీ తీసుకెళ్ళి ఉతికిన తర్వాత ఆరేసుకోవాలి, మడతేసుకోవాలి, ఐరన్ చేసుకునేవంటే ఐరన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా గిన్నెలు కూడా బయట వేయాలి. ఆమె తోమి జస్ట్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయిద్ది. దాన్ని మళ్ళీ తెచ్చుకొని వేటి ప్లేస్లో వాటిని సెట్ చేసుకోవాలి. అంత పని ఉంటుంది అనమాట. మిషన్ అయినా సరే సగం మనిషి చేయాలి, సగం మిషన్ చేయాలి. ఇక్కడ వచ్చేసి చింతపండు తీస్తున్నాను. ఇది ఈరోజు అనమాట. బాగా మధ్యాహ్నం ఎండబెట్టాను. 1 ఇయర్కి సరిపడా 4-5 కేజెస్ తీసుకొని ఒక 4-5 డేస్ అయితే బాగా ఎండలో పెట్టి రాళ్ళుప్పు చల్లేసి కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా 1 ఇయర్ వస్తుంది నాకు ఈజీగా, ఎందుకంటే మా వాళ్ళు ఎక్కువ పులుసు కూరలు తినరు కాబట్టి నాకు సరిపోతుంది ఇది. అప్పుడప్పుడు చింతపండు పులిహోర అవి ఇవి చేసినప్పుడు ఆ చిన్న కవర్లోనేమో ఇంకా గింజలు చింతపండు తీసుకునేటప్పుడు దాంట్లో వాళ్ళు కొంచెం తూకం రావాలని ఎక్స్ట్రా వేస్తారు కదా, వేస్ట్వి గింజలు ఉన్నవి అవన్నీ అంటే క్లీన్ చేయంగా మిగిలినవి అవన్నమాట. అవి ఎప్పుడైనా పులిహోర చేసినప్పుడు యూజ్ అవుతుంది అనేసి సపరేట్ చేసి పెట్టాను. దాంట్లో ఎందుకు పుచ్చిపోతాయి గింజలు ఉంటే కనుక. ఇంకా అవి గింజలు ఆల్రెడీ ఇవి తీసుకున్నప్పుడే నేను ఖమ్మంలో వచ్చాయన్నమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తే ఆటోలో తీసుకోమని చెప్పాము. 500కి 4 కేజెస్ అయితే ఇచ్చారంట. తీసుకున్నాను నేను. ఎప్పుడైనా 1 ఇయర్కి సరిపడా తీసుకుంటాను. లాస్ట్ ఇయరే తీసుకోలేదు. డీమార్ట్కి వెళ్ళినప్పుడు చింతపండు కొనాలంటే చిరాకు వచ్చేది. ఒక్కోసారి ఏమో వగరుగా ఉండేది, ఒక్కోసారి ఏమో పుల్లగా ఉండేది, ఒక్కోసారి ఏమో బాగా తియ్యగా ఉండేది, అట్లుండేది. ఇప్పుడైతే మనం ఒక్కసారి మనకు నచ్చిన అంటే లైట్గా ఉంది పులుపు, ఇది లైట్ స్వీట్ లైట్ పులుపుగా ఉంది కదా, కర్రీస్ పులుసులు కూడా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ పేస్ట్ 2 వచ్చాయి. ఒకటి బ్రష్ ఉంది, మా దీవెన్ బాబు తెలియకుండా దాచిపెట్టేశాను. లేదంటే వాడు ప్రతిసారి కొత్త బ్రష్ పేస్ట్ తెచ్చినప్పుడల్లా దాంట్లో బ్రష్ వచ్చేదే తీసుకొస్తారు. నాకు కావాలని తీసుకుంటాడు. ఒక వారం 10 రోజులు వాడిన బ్రష్ పడేసి మళ్ళీ కొత్తది తీసుకుంటాడు అనమాట. నెక్స్ట్ సర్ఫ్ కూడా అయిపోయింది బట్టలు మిషన్లో వేసుకోవడానికి. ఈ రోజు నుండి హాఫ్ డే స్కూల్స్ కదా, నేను స్నాక్స్ ఒకటే పెట్టాను, లంచ్ బాక్స్ పెట్టలేదు. దీంట్లో బ్రెడ్ ఆమ్లెట్ పెట్టాను. మా దీవెన అసలు తిన్నే తినలేదు, స్లోగా తింటుంది ఇంట్లో. ఫంక్షన్కి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా మా దీవెనతో ఇది ఒక బాధ. బ్రేక్ టైం 5 minutes ఉందని తినకుండా తెచ్చింది, అట్లనే వచ్చింది ఆకలితోటి. ఇంటికి వచ్చిన తర్వాత తిన్నదనమాట స్లోగా. దీవెనైతే ఏ టైం ఉన్నా సరే వాడైతే ఫస్ట్ ఫుడ్ కంప్లీట్ చేసిన తర్వాతనే వేరే పని అయితే చేస్తాడు. నేను ఇందాక నానబెట్టాను కదా మధ్యాహ్నం ఇడ్లీకి. మామూలుగా అయితే పొద్దున్నే నానబెడతాను, మనం టిఫిన్ చేసుకుంటూనే టిఫిన్కి ఏమన్నా వేయాలంటే నానబెడతాను. ఈరోజు మర్చిపోయాను, అందులో కొంచెమే ఉంది రవ్వ. చూద్దాం ఎలా అవుతుందో, టైం తక్కువగా ఉంది కదా, పర్మెంటేషన్ మంచిగా అవుతుందో లేదో చూడాలి మార్నింగ్. ఇంకా ఇదైతే ఇప్పుడే మిక్సీ పట్టేసి పట్టాను. దీంట్లో సాల్ట్ వేయలేదు, మర్చిపోయాను, మార్నింగ్ వేసుకోవాలి గుర్తుపెట్టుకొని. ఎప్పుడైనా మర్చిపోతానేమో అనేసి సాల్ట్ ముందే వేస్తాను పిండిలో. అందులోనూ బాగా పొంగుతుంది కూడా పిండి మనకి సాల్ట్ వేస్తే. కొంతమంది మార్నింగ్ మిక్స్ చేసేటప్పుడు వేసుకుంటారన్నమాట, ఇడ్లీ వేసుకునేటప్పుడు. ఇక్కడైతే మొత్తం పెట్టాను. మా దీవెన వచ్చి ఏదో పని అప్ప చెప్పాను, అది చేశాను ఇది చేశాను అని చెప్తున్నాడు. నెక్స్ట్ ఇంకా నేను కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా అంతవరకు క్లీన్ చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నాను. కాకరకాయలు ఉంటే అవి ఫ్రై చేస్తున్నాను. రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ పని అయితే అయిపోయింది అనమాట. చూసారా, చేస్తూనే ఉంటే వస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటే వస్తూనే ఉంటుంది. మళ్ళీ ఏం చేయనట్టే అనిపిస్తుంది, అన్ని మిషన్లు పని మనుషులే ఉన్నారన్నట్టు. మనకి 90s movie ఉంటుంది కదా, బిగ్ బాస్ శివాజీ గారు, దాంట్లో ఒక డైలాగ్ ఉంటుంది అని చెప్తుంది, బాగా అనిపిస్తుంది నిజంగా. పాపం ఆడవాళ్ళ కష్టాలు. ఇంకా కొంతమంది అయితే మరీ అనమాట, లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఇంకా చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, అట్లుంటుంది అనమాట. మా దీవెన్ బాగా హెల్ప్ చేస్తాడు. ఇంట్లో చిన్న పిల్లలు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళే ఎక్కువ పని చేయాల్సి వస్తుంది. పాపం వాళ్ళకే చెప్తాం, ఎందుకంటే వాళ్ళ పేరే వస్తుంది అనమాట పని చెప్పడానికి, ఏదైనా అందుకోమనడానికి, పిలవడానికి ఏదైనా. ఇంకా సాల్ట్ కూడా అయిపోయింది అనేసి డబ్బాలో పోసేసి మిగిలిందంతా కొంచెం అది రౌండ్ చుట్టేసుకొని పక్కన పెడతాను. ఇంకా టేబుల్ పైన ఒక డబ్బా ఉంటుంది, దాంట్లో కూడా కొంచెం వేసేసుకుంటాను అనమాట. ఇది వంటకి యూజ్ చేస్తాను, అదేమో పెరుగులోకి వేసుకోవడానికి. దానికి కాకరకాయ కూడా ఫ్రై చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసి తొందరగా ఫ్రై అవుద్ది అనేసి ఫస్ట్ దాంట్లో వేసి తర్వాత డబ్బా నింపి పెట్టేశాను. సాల్ట్ అసలు యాక్చువల్గా పూర్తిగా అయిపోయిన దాకా ఉంచకూడదు అంటారు, కాకపోతే దాంట్లో కొంచెం ఉంది, ఒక స్పూన్ హాఫ్ స్పూన్ ఉంది. ఇంకా మిగిలింది మొత్తం దాంట్లో కర్రీలు వేసేయడం ఎందుకు, మొత్తం తీసేసని అది అలాగే ఉంచి కొంచెం సాల్ట్ వేసిన తర్వాత ఫైనల్గా ప్యాకెట్ ఓపెన్ చేసి కర్రీలో వేసాను. ఇంట్లో కూడా సాల్ట్ అయిపోయిన దాకా ఉంచొద్దు అంటారు. నేను ఒకేసారి 7-8 ప్యాకెట్లు తీసుకొచ్చుకుంటాము డీమార్ట్కి వెళ్తే. మళ్ళీ నేను తీసుకొచ్చేసరికి 2 ప్యాకెట్లు ఎక్స్ట్రా అట్లనే ఉంటాయి. మొత్తం అయితే 5 వాడతాం అనమాట. అంటే 2 మంత్స్కి వెళ్తాం కదా, 2 మంత్స్కి ఒకసారి వెళ్ళినప్పుడు పర్లేదు. ఈ మధ్య కొంచెం సాల్ట్ తక్కువగానే తగ్గించేసాను నేను కూడా కర్రీస్లో కానీ కారము ఇది, ఎందుకంటే ఎండాకాలం వచ్చేస్తుంది, వచ్చింది already. Thank you so much. Vlog నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.